నిత్యం ప్రజల్లో ఉండే ప్రజా నాయకుడు, అనునిత్యం ప్రజా శ్రేయస్సుకై పరితపించే ప్రజా నేత, ఓపిక, సహనం, మంచితనం ఉన్న గొప్ప వ్యక్తి. మైదుకూరులో సత్తా చూపిస్తున్న పుట్టా సుధాకర్ యాదవ్. మైదుకూరులో అఖండ విజయం తనదే అంటున్న పుట్ట. జనం నోట పుట్ట గెలుపు మాట.
ఆయన నిత్యం ప్రజలతోనే ఉంటాడు, ప్రజల మధ్యనే ఉంటాడు. ప్రజా సమస్య తన సమస్య అనుకొని ఆ సమస్యను పరిష్కారం చేసే నాయకుడు. ఆయన రూటే సపరేటు. అధికారంలో ఉన్నా లేకున్నా నాయకులకు ప్రజలకు ఎప్పుడు అందుబాటులోనే ఉంటాడు. అధికారంలో ఉన్నా లేకున్నా కాదర్ను కాపాడుకుంటూ కార్యకర్తను కంటికి రెప్పలా కాపాడుకుంటాడు. ఆయనే మరెవరో కాదు, పుట్టా సుధాకర్ యాదవ్. ఎమ్మెల్యే అభ్యర్థిగా టీడీపీ అధిష్టానం పుట్టాను ప్రకటించిన సందర్భంగా ఈరోజు మన ట్రూ నైన్ న్యూస్లో పుట్టా సుధాకర్ యాదవ్పై ప్రత్యేక కథనం.
నేను రాజకీయానికి వచ్చింది కూడా ఏదో సంపాదించాలా, ఏదో పదవి కోసం రాలే, ఏదో ప్రజలకు సేవ చేయాలని వచ్చిన.
పుట్టా సుధాకర్ యాదవ్ తల్లిదండ్రులు పుట్టా వెంకట సుబ్బయ్య, పుట్ట పోలమ్మ, సతీమణి విజయలక్ష్మి. వీరికి ఇద్దరు సంతానం, పుట్ట మహేష్, పుట్ట రవికుమార్. వీరి వియ్యంకులు యనమల రామకృష్ణుడు, తలసాని శ్రీనివాస్ యాదవ్. పుట్టా సుధాకర్ యాదవ్ రెండు వేల పదకొండులో టీడీపీ పార్టీ నుండి రాజకీయం మొదలుపెట్టారు. రాజకీయం రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ తరఫున మైదుకూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో నిలిచి ఓటమి పాలయ్యారు.
టీటీడీ పాలక మండలి చైర్మన్గా రెండు వేల పద్దెనిమిది సంవత్సరం ఏప్రిల్ పదకొండవ తేదీన బాధ్యతలు చేపట్టారు. ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల పద్దెనిమిది టీటీడీ పాలక మండలి చైర్మన్గా రాజీనామా చేశారు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మూడోసారి టీడీపీ తరపున మళ్లీ మైదుకూరులో ఎమ్మెల్యే అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరపున మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించడం జరిగింది. మైదుకూరు బరిలో పుట్టా సుధాకర్ యాదవ్ ఈసారి గెలవడానికి మరింత దూకుడు పెంచి గెలిపే లక్ష్యంగా తన ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. నియోజకవర్గ ప్రజల్లో ఒక మార్కు వేసుకొని ప్రతి గడపకు తిరుగుతూ ప్రజల మన్ననలు పొంది తొలిసారి అధ్యక్ష అనడానికి సంసిద్ధమంటున్నారు పుట్టా సుధాకర్ యాదవ్. మైదుకూరు రాజకీయ చరిత్రలో ఎవరు అభివృద్ధి చేయలేనంతగా అభివృద్ధి, తొమ్మిది వందల కోట్ల అభివృద్ధితో ఉర్దూ కళాశాల, వంద పడకల ఆసుపత్రి, టీటీడీ అనుసంధానంతో మాధవరాయ ఆలయం, సిమెంట్ రోడ్లు, బ్రహ్మంగారి మఠం మండలంలో తెలుగు గంగా నీటితో చెరువులకు నీటి సరఫరా, రైతులకు గిట్టుబాటు ధరలతో ఎన్నో మరెన్నో చేసిన పనులే పుట్టా సుధాకర్ యాదవ్ను గెలుపు దిశగా అడుగులు వేయిస్తుందని చెప్పుకోవాలి. పదవి లేకుంటేనే నిత్యం ప్రజలతో ఉంటూ ప్రజా సమస్యలు అడిగి తెలుసుకుంటూ ప్రజల మధ్య ఉంటున్నాడు. అదే ఒక్కసారి అధికారం చేజిక్కితే ప్రజలకు ఇంకా ఎంత మేలు చేస్తాడో అని ప్రజలు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. ఈసారి పుట్టా సుధాకర్ యాదవ్ని అధ్యక్ష అనేటట్లు చేస్తాము అని మైదుకూరు ప్రజలు ఎదురుచూస్తున్నారు. ఈసారి అత్యధిక మెజారిటీతో పుట్టా సుధాకర్ యాదవ్ని అసెంబ్లీ స్థానానికి పంపించడానికి మైదుకూరు ప్రజలు సంసిద్ధమని అంటున్నారు. చంద్రబాబు నాయుడికి అత్యంత నమ్మకస్తుడుగా, బడుగు బలహీన దళిత గిరిజన మైనార్టీ వర్గాల ప్రతినిధిగా బరిలోకి దిగుతున్న పుట్టా సుధాకర్ యాదవ్ని మైదుకూరు ప్రజలు ఎప్పుడు ఆశీర్వదించాలని, ఆయన గెలుపు కోసం మనమందరం శ్రమించాలని, నిజాయితీ గల నాయకుడును మనం గెలిపించుకుంటే మనకు ఎన్నో మరెన్నో అభివృద్ధి జరుగుతుందని మైదుకూరు ప్రజలు.
సమస్యలపై పోరాటం, వార్డు సమస్యలపై సొంత ఆర్థిక పరమైన ఖర్చులు, సేవా కార్యక్రమాలతో ముందుకు వెళుతూ ప్రజాదరణ పొందుతున్నారని మైదుకూరు వాతావరణం చూస్తే అర్థమవుతుందని ప్రజాభిప్రాయం అభ్యర్థిగా ప్రకటించిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుతూ ఆకాశాన్ని అంటేలా సంబరాలు జరుపుకున్నారు. అధికారంలో లేకున్నా మైదుకూరు నియోజకవర్గం అభివృద్ధికి వెనుదీయని దమ్మున్న ఏకైక నాయకుడు పుట్టా సుధాకర్ యాదవ్ అని చెప్పుకోవచ్చు. ఇలాంటి గొప్ప నాయకుడు మనకి ఎమ్మెల్యేగా ఉంటే నియోజకవర్గ పరిధిలో అన్ని వర్గాలకు మంచి ఖచ్చితంగా జరిగి తీరుతుంది. పుట్టా సుధాకర్ యాదవ్ కరోనా టైంలో ఎంతో మందికి ఆర్థిక పరంగా సహాయ సహకారాలు, తమ హాస్పిటల్ నందు ఉచిత వైద్యం నిర్వహించడం జరిగింది. అలాంటి సమయంలో ఎవ్వరు పట్టించుకోకుండా ఉంటే నేనున్నాను అని ముందుకు వచ్చి ఎంతో మంది ప్రజలను ఆర్థిక పరంగా సమస్యలను ఆయన ఆదుకున్నారు పుట్టా సుధాకర్ యాదవ్.
ఇలాంటి నాయకుడిని రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో గెలిపించుకుంటే మన నియోజకవర్గ ప్రజలందరికీ కూడా కుల మతాలకు అతీతంగా గొప్ప అభివృద్ధి జరుగుతుందనేది అక్షర సత్యం అని ప్రజలు చెబుతున్నారు. మహాజనులు అయినటువంటి మేధావులందరూ కూడా కలిసి బాధ్యతను తమ భుజాలపై వేసుకొని మోసే సమయం ఆసన్నమైంది. పుట్టా సుధాకర్ యాదవ్ని అసెంబ్లీ స్థానంలో కూర్చొని పెట్టేదాకా తెలుగుదేశం పార్టీ తమ్ముళ్ళు, కార్యకర్తలు, అభిమానులు ప్రతి ఒక్కరూ పేరు పేరున ఆయనకు తోడు ఉండేలా చేసి ప్రతి ఒక్కరూ ఓటు వేసి పుట్టా సుధాకర్ యాదవ్ని గెలిపించుకొని మైదుకూరు తెలుగుదేశం పార్టీ సత్తా ఏంటో చూపించాలి అని తెలుగుదేశం పార్టీ మైదుకూరు ప్రజలు ఎదురు చూస్తున్నారు. మైదుకూరు ప్రజలు తనకు ఒక్క అవకాశం ఇచ్చి అసెంబ్లీకి పంపిస్తే ప్రజల సమస్యలు తీరుస్తూ నియోజకవర్గ అభివృద్ధికై పాటుపడుతూ ప్రజలతోనే ఉంటా, నియోజకవర్గ ప్రజలు తన సొంత కుటుంబ సభ్యులతో సమానమని మైదుకూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి పుట్టా సుధాకర్ యాదవ్ చెబుతున్నారు.
రెండు సార్లు ఎలక్షన్ పెట్టుకున్నా. నేను రాజకీయానికి వచ్చింది కూడా ఏదో సంపాదించాలా, ఏదో పదవి కోసం రాలే, ఏదో ప్రజలకు సేవ చేయాలని వచ్చిన, ప్రజలకు అవకాశం ఇవ్వాలని చెప్పిన. మీకు అందరూ తెలియజేసేది ఒకటే, నేను రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత నా ఆశయాలు ఉన్నాయి, ఆశయాలు నెరవేర్చాలంటే మీరు నాకు అధికారం ఇవ్వాలి. అందరూ నేను రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నేను అధికారంలో అధికారం ఓడిపోయినా కూడా అధికారం మన ప్రభుత్వం ఉన్నది. అయినా కూడా అప్పుడు తొమ్మిది వందల యాభై కోట్లు నిధులు తీసుకొచ్చిన మన నియోజకవర్గానికి, ఎక్కడైనా ఒక్క రూపాయి కమిషన్ లేకుండా తీసుకొచ్చిన.
ఇది ఇవాల్టి స్టోరీ. మరో స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వస్తా. మీ true nine news.